ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ పార్టీ ఆఫీసులో అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. నిన్న జరిగిన జగన్ పై దాడికి నిరసనగా ఈ రోజు వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆఫీసులో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఏదైతే స్వేచ్ఛగా ప్రజలు ప్రచారం చేసుకునే హక్కుని ఈ రోజు తెలుగుదేశం పార్టీ తప్పుదోవ పట్టించిందని, జగన్మోహన్ రెడ్డిని భౌతికంగా దెబ్బతీయడానికి తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకుందని, ఎవరు ఎన్ని కుట్రలు పడినా జగన్ ప్రజల మనిషి కావున ప్రజల ఆశీస్సులు తమని కాపాడుతాయని మీడియా ముఖంగా ఆయన తెలియపరిచారు. ఆయన ప్రజల మధ్యకు వచ్చి ప్రజలతో మమేకం కావడానికి ప్రయత్నిస్తుంటే తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఆయన మీద భౌతికంగా దాడి చేయడం అమానుషమని ఈ సందర్భంగా తెలియపరిచారు.
ఖండించండి. సీఎం గారిపై జరిగిన దాడిని ఖండించండి. ఖబర్దార్, ఖబర్దార్ తెలుగుదేశం కిరాయి గూండాలారా. ఖబర్దార్, ఖబర్దార్ తెలుగుదేశం కిరాయి గూండాలారా. ఖబర్దార్ చంద్రబాబు నాయుడు. ముఖ్యమంత్రి జగన్ గారు జరిగిన జగన్ సీఎం గారిపై జరిగిన దాడిని ఖండించండి, ఖండించండి. ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, రక్షించండి. తెలుగుదేశం కిరాయి గూండాలారా ఖబర్దార్, ఖబర్దార్. తెలుగుదేశం కిరాయి గూండాలారా ఖబర్దార్, ఖబర్దార్. చంద్రబాబు ఖబర్దార్, ఖబర్దార్. చంద్రబాబు నాయుడు ఖబర్దార్, ఖబర్దార్.
నశించాలి చంద్రబాబు దౌర్జన్యం, నశించాలి చంద్రబాబు దౌర్జన్యం, నశించాలి టీడీపీ గుండాల దౌర్జన్యం, నశించాలి టీడీపీ గుండాల దౌర్జన్యం.
రక్తాన్నైనా చిందిస్తామంటాను, ప్రాణాలైనా అర్పిస్తామని. జగన్ గారిని రక్షించుకుంటాను. రక్తాన్నైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం.
బస్సు యాత్ర ద్వారా మరి ప్రతి జిల్లాలో కూడా ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ మరి రేపు జరిగే ఎలక్షన్స్లో 175కు 175 ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు అన్ని జిల్లాల్లో కూడా ముఖ్యమంత్రి గారికి ఈరోజు శాసనసభ్యులు గెలిపించుకోవడానికి కానీ పార్లమెంట్ సభ్యులు గెలిపించుకోవడానికి సిద్ధమైన పరిస్థితుల్లో మరి నిన్న రాత్రే విజయవాడలో దాడి చేయడం రాళ్లతో, మరి గతంలో విజయవాడ ప్రాంతంలో వంగవీటి మోహన్ రంగా గారు పేదల ఇళ్ల పట్టాల పేదల కోసం అమరణ చేసినప్పుడు అతి దారుణంగా హత్య చేయించి మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఈ విధంగా మరి హింస పెట్టడం ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తూ ఉన్నారు.
99. ఓకే
రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మన ముఖ్యమంత్రి గారు బేగా త్వరగా కోలుకోవాలని మరి మన 26 జిల్లాల్లో కూడా ఈరోజు ఆనంద్ గారి నాయకత్వంలో అన్ని దేవాలయాల్లో కూడా పూజలు చేస్తూ ఉన్నాం.
భయ్యా,
ముఖ్యమంత్రి గారు బేగా త్వరగా కోలుకొని ప్రజల మధ్యకి రావాలని మరి అందరూ కూడా ఈరోజు సంఘీభావం తెలుపుతా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా బయటకు వచ్చి నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి ప్రజలందరూ కూడా ఈరోజు బయటకు వచ్చి ఖండించడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా స్వేచ్ఛగా ప్రచారం చేసుకునే హక్కు ఏదైతే ఉందో
బ్లర్ అవుతుంది చెప్పు.
దాన్ని పూర్తిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తప్పుదోవలో నడిచే మార్గంలో ఈరోజు టీడీపీ పార్టీ ఉందని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఓకే.
ఏదైతే అంబేద్కర్ గారి ఆశయాలని, ఆయన వారసత్వాన్ని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఆయన వారసుడిగా ప్రజల మందికి వస్తా ఉంటే ఆయన ఆపనందుకి అనేక విధాలుగా ప్రయత్నించి ఈరోజు దాడులు చేసి ఆయన భౌతికంగా కూడా లేనందుకు ప్రయత్నిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంతమంది ఎటువంటి ప్రయత్నాలు చేసినా ప్రజల తాలూకా దీవెనలు ఆయనకున్నాయి, భగవంతుడి తాలూకా దీవెనలు ఆయనకున్నాయి. తప్పకుండా ఆయన ప్రజల తాలూకా మనిషి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజల తాలూకా ఆశీస్సులతో ఈరోజు మళ్ళీ ఎక్కడ ఆగకుండా ముందుకు వస్తారని, ప్రజల కోసం ఎంత దూరమైనా ప్రయాణిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.